హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరులో మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. ఈరోజు మార్కెట్ యార్డ్కి తొంభై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే రావటం జరిగిందండి. గేట్లో ఎంట్రీ జరిగిద్ది. ప్రతి ఒక్క లారీ ప్రతి ఒక్క బస్తా గేట్లో ఎంటర్ చేస్తారు. ఆ లెక్క ప్రకారం తొంభై ఐదు వేలు మిర్చి బస్తాల పైనే వచ్చినాయి. కొంత స్టాకులు ఉన్నాయి. అయితే ఈరోజు రకాల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందో వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం సీడ్ రకాల కాంచి మొదలు పెడదామండి. ఈరోజు త్రీ ఫోర్ వన్ విషయాన్ని చూసుకుంటే త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయి. మీడియం క్వాలిటీలు తొమ్మిది పదివేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి లోయెస్ట్. భద్రాచలం అయితే పదిహేను వేల దాకా జరుగుతున్నాయండి. అటు తొమ్మిది పదివేలు కానించి పదివేలు కానించి. దేశవాళీ రకాలు లోకలు ఇవి వచ్చేసి పదహారు వేలు పైన జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. అటు పదివేలు కానించి భద్రాచలం పదిహేను వేలు దాకా జరిగితే పదివేలు కానించి పదహారు వేలు దేశవాళీ రకాలు జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ. ఇంకా కర్నూలు డీడీ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు అనేది జరుగుతున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ నెల వచ్చింది, క్వాలిటీలు ఇంకా రావు. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుందండి. డీడీ కనుక చూసుకుంటే ఎనిమిది తొమ్మిది వేలు కానించి మార్కెట్ క్వాలిటీని బట్టి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, ఒరిజినల్ డీడీ సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు లోపు అయితే జరుగుతున్నాయి. టాప్ అయితే ఎక్కువగా పద్నాలుగు పద్నాలుగున్నర. సూపర్ ఒరిజినల్ బ్రహ్మాండంగా ఎవరికన్నా స్టాకులు రీత్యా ఉంటే కనుక పదిహేను వేలు ఎక్కడన్నా ఒకటిసారి జరుగుతున్నాయి. ఎక్కువగా పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలి డీడీ. ఇంకా పోతే తేజ తేజ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు బెస్ట్లు, పంతొమ్మిది వేలు డీలక్స్లు. సూపర్ అయితే సూపర్ క్వాలిటీ కనుక ఉంటే కనుక పంతొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కువగా పంతొమ్మిది వేలు మార్కెట్ అనుకోవాలండి Teja. Three thirty four super ten దేశవాళ రకాలు. ఈ రెండు రకాలు కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ లోయెస్ట్. హైయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే మార్కెట్లో నేను చూసిన విధానం అయితే ఎనిమిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పదిహేను, సూపర్గా ఉంటే పదిహేను వేల ఐదు వందలు అండి. త్రీ థర్టీ సూపర్ టెన్ ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలి త్రీ థర్టీ ఫోర్. తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉన్నాయి. కాకపోతే బుల్లెట్ క్వాలిటీ పరంగా ఉంటే కొంచెం పద్నాలుగు వేలు పైన ఉందండి. మామూలుగా అయితే అటు లోయెస్ట్ ఎనిమిది వేలు అంటే తక్కువ ఎనిమిది వేలు, ఎక్కువ అంటే డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. బుల్లెట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీని బట్టి.
తర్వాత ఆర్మూరు అండి. ఆర్మూరు విషయానికి వస్తే అటు ఆర్మూరు ఒక్కటే కాదు, మిగతా రకాలు two seventy three, Kubera, Armoor, three Syngenta Byadgi ఈ రకాలు కూడా. ఈ రకాలతో పాటు అటు నాందార్ సీడ్ రకాలకు సంబంధించి two seven five, two seven six, nine, two seven nine, classic, Sangam ఇవన్నీ కూడా మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయి మార్కెట్లో జరుగుతున్న క్వాలిటీని బట్టి. ఇవైతే ఏడు వేలు కానించి స్టార్ట్ అవుతున్నాయండి. బాగా లోయెస్ట్ ఏడు వేలు, హైయెస్ట్ టాప్ చూసుకుంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. ఆర్మూరు బాగుంటే కనుక పదమూడు వేలు అండి. నేను చూసిన వరకు అయితే పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను. మిగతా సింజెంటా బ్యాడిగి కూడా టాప్ రేట్ పదమూడు దాకా ఉంది. కానీ మిగతా రకాలన్నీ కూడా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు టాప్ అనుకోవాలి మార్కెట్లో. తర్వాత రకాలు three double five Byadgi. Three double five Byadgi విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు, పదివేలు కంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు కంచి పదమూడు, బెస్ట్ అయితే పదమూడు వేలు కంచి పద్నాలుగు, పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను, సూపర్ అయితే ఆ పైన జరుగుతున్నాయండి. ఏది మన రెండో కోత టైప్ ఉండి సైజు ఉండి క్వాలిటీ ఉంటే కనుక ఎక్కువగా అయితే పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకం సువర్ణ బ్యాడ్కి అక్కడక్కడ కనపడుతున్నాయి కానీ క్వాలిటీ ఉన్న మిర్చికి పద్నాలుగు వేలు దాకా మార్కెట్ జరుగుతున్నా క్వాలిటీ తగ్గినాయి కాబట్టి ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు ఆ రకాలు అంటే అంటే మేటి మీడియం, మీడియం బెస్ట్లు. తర్వాత రకాలు two zero four three. Two zero four three కూడా అటు బ్యాడ్గి మార్కెట్లో తగినంత సేల్స్ లేదు అని మార్కెట్ లేదని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ కూడా టూ జీరో ఫోర్ త్రీలు ఎక్కువగా ఉన్నాయండి. సేల్స్ అనేది క్వాలిటీని బట్టి మార్కెట్ చూసుకుంటే అటు లోయెస్ట్ తొమ్మిది పదివేలు కాడి నుంచి ఉంటే హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు టాప్ పదిహేను వేలు లోపేనండి. ఎక్కువగా పద్నాలుగు వేల వరకు ఇస్తూ చూశాను డీలక్స్ క్వాలిటీలు. తర్వాత రకాలు వచ్చేసి షార్కులు. షార్క్ విషయానికి వస్తే అటు మీడియం రకాలు పదివేలు కాంచి మొదలవుతున్నాయి. పదకొండు వేలు, పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా, పన్నెండు వేల దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వరకు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ అయితే షార్కులు పదిహేను వేలు అండి, షార్క్ కానీ స్పార్క్ కానీ. తర్వాత రోమి టూ సిక్స్ సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్. కాకపోతే క్వాలిటీ ఉండట్లేదనే కానీ క్వాలిటీ ఉంటే మార్కెట్ బాగుంది. ఇది వచ్చేసి రోమి టూ సిక్స్ అటు మీడియం పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు, పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదహారు వేలు అండి. ఎక్కువగా పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి మనం.
ఇవి ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి అక్కడక్కడ పెడుతున్నా కూడా పెద్దగా సేల్స్గా అనిపించలేదండి. ఎవరు కూడా అడగట్లేదు, ఎవరు అడిగినా తక్కువ అడుగుతున్నారు, తక్కువ రైతులు ఇవ్వట్లేదు. సేల్స్ గురించి మాట్లాడుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. కొంచెం మెత్తక రకాలు కానీ పండు ఉన్న రకాలు, మీడియం రకాలు కొద్దిగా సేల్స్ తక్కువ ఉంది. మార్కెట్ అయితే ఈ రెండు నిన్న మొన్న ఈరోజు కూడా స్టడీ మార్కెటే. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుంటుంది. తర్వాత ఇంకా తాళండి, తేజ తాలు కనుక మనం గమనించినట్టయితే అటు తేజ తాలు ఏడు వేలు కానించి మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఏడు వేలు లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే తొమ్మిది వేలు. బాగా రంగులు ఉంటే కనుక తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు లోపు జరుగుతున్నాయి తేజ తాలు. తర్వాత డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, నెంబర్ ఫైవ్ తాలు, ఈ తాళన్నీ కూడా అటు ఐదు వేలు కానించి ఏడు వేలు ఎనిమిది వేలు దాకా జరిగితే, మిగతా బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి ఆరేడు వేలు దాకా థర్టీ ఫోర్ తాలు కానీ ఇవన్నీ మార్కెట్లో జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చిని వ్యాపారస్తులు అడుగుతున్నారు. క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. కాకపోతే కొంతమంది రైతు సోదరులు ఈ మార్కెట్ ధరలకు కూడా ఇవ్వట్లేదండి. ఒక విధంగా చెప్పాలంటే కొంత ఏసీలు ఫుల్ అవుతున్నాయి, కొంత సరుకులు కొంత కొనుక్కొచ్చుకున్న వ్యాపారస్తులు బేరగాళ్ళు కావచ్చు, ఈ రేటు మార్కెట్లకి అయితే ఇవ్వట్లే. కొంతమంది రైతు సోదరులు కూడా ఈ మార్కెట్కి ఇవ్వట్లేదండి. అటు పక్క చూస్తే ఏసీలు ఫుల్ అవుతున్నాయి, మార్కెట్ చూస్తే ఇట్లా ఉంటుందని చెప్పేసి కొంత స్టాకులు కూడా మార్కెట్లో ఇవాళ ఎంత సరుకు వచ్చిందో మార్కెట్కి అంతగా అంత సరుకు గుంటూరు మార్కెట్లో యార్డ్లో ఉందండి. కొంత నిన్న ఆగిపోయింది. ఇది మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి ఈరోజు మార్కెట్ అయితే నాకు టోటల్గా సేల్స్ అనేది చాలా స్లో అనిపించింది. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.